మహారాజు గారు మంత్రి గారిని ప్రశ్నిస్తున్నారు, విశ్వాసం అంటే ఏంటి, అవిశ్వాసం అంటే ఏంటి మహామంత్రి అని. విశ్వాసం అంటే పట్టెడన్నం అంటే ఎంగిలి మెతుకులు పెట్టినా సంతోషంగా తిని తన యజమానికై తన కడ వరకు విశ్వాసంగా ఉంటుంది. అదేనండి గ్రామ సింహం కుక్క, విశ్వాసానికి ప్రతీక. అవిశ్వాసం అంటే <laughs> ఇంటిల్ల పాది దోచిపెట్టిన తిన్న ఇంటి వాసాలని లెక్క పెడుతూ ఉంటారు, వాళ్ళని అవిశ్వాసులు అంటారు. వాళ్ళని నేను ప్రత్యక్షంగా చూపిస్తాను మహారాజా అని తెల్లవారి పక్కింటి అల్లుడు గారిని తీసుకొని రాజ్యసభకు వచ్చాడు. అడిగారు మహారాజు, ఏమయ్యా ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ఊరు, ఏమిటి అని వివరాలు అడుగుతూ, ఎలా ఉంది మా ఊరు, మీ మామగారు అంతా బాగా చూసుకుంటున్నారా అని. ఆ చూసుకున్నారులేండి, నాకు ఇష్టమైన వండి పెట్టారు, కొత్త బట్టలు తీసుకొచ్చారు అని అన్నీ ఇస్తున్నారు ఇచ్చారని చెప్తూనే విమర్శించడం మొదలుపెట్టాడు. అదేంటండి మర్యాద అంటే వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా చేయడమా మర్యాద అంటే? నా స్థాయిని తెలుసుకొని నాకు తగ్గట్టుగా నా ఇష్టానికి తగ్గట్టు కదా చేయాల్సింది. అల్లుడంటే ఎవరు? సాక్షాత్తు మహావిష్ణువు. అలాంటి అల్లుడిని ఎంత గౌరవంగా చూడాలి. ఈ ఊరి వాళ్ళకి మర్యాద తెలియదు మహారాజా అని చెప్పడం మొదలెట్టాడు. <laughs> అవిశ్వాసానికి ప్రత్యక్ష నిదర్శనం అల్లుళ్ళు అని. ఇదండి కథ. కానీ అల్లుళ్ళు అని మనం ప్రత్యేకంగా ఈ రోజుల్లో చెప్పాల్సిన పని లేదండి. ఎందుకంటే అందరూ అవిశ్వాసులే. చేసిన మేలును మరిచిపోతున్నారు, పాములాగా విషాన్ని కక్కుతున్నారు, పాలు పట్టిన చేతిని కరుస్తున్నారు. బంధాలు ఇలా విచ్ఛిన్నం అవ్వడానికి కారణం ఏమిటంటే నమ్మకాలు కోల్పోతున్నారు. మంచి చేసిన ఇవాళ మంచి చేసిన వాళ్ళు అసమర్థులుగా మిగిలిపోతున్నారు. విశ్వాసం గురించి ఆలోచించడం అనేది కేవలం మన వెర్రితనమేనండి. Okay friend.